ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయం మనం చూడబోతున్నాం. ఈ విషయం మీ హృదయాలను గాయపరిచినా పర్లేదు, మీకు ఒక వాస్తవం చెప్పబోతున్నాను. ఈ విషయం మీకు అర్థమైతే గనుక దేవుడు మీ కళ్ళు తెరిచి వాస్తవాలను చూసే కృపనిస్తాడని నేను నమ్ముతున్నాను. దేవుని లేఖనాలను చూడాలన్నా మన మనస్సు ఆయనే తెరవాలి. Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. నాకు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీ గురించి మీ ఇంట్లో ఏమనుకుంటారు? మీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు? మీ గురించి సమాజం ఏమనుకుంటుంది? అయితే మంచోడని చెప్పాలి లేదా చెడ్డోడని చెప్పాలి. ఈ రెండిట్లో ఏదో ఒక సమాధానం మీరేంటో చెప్పేస్తుంది. అయితే మన సమాజానికి చెందని వాళ్ళు మీ గురించి ఏమనుకుంటారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరేమనుకుంటే మనకెందుకు sir, my life my rules అంటారా? అది మీ బైక్ మీద, మీ స్కూటీ మీద, లేకపోతే మీ కారు మీద సరిపోతుంది. మన ప్రశ్న గుర్తుంది కదా, ఈ సమాజానికి చెందని వాళ్ళు మీ గురించి ఏమనుకుంటారు? ఆలోచిస్తున్నారా ఎవరై ఉంటారని? ఈ సమాజానికి చెందని వాళ్ళు ఒకప్పుడు పాత నిబంధనలో ధర్మశాస్త్రం పట్టుకున్న వాళ్ళ గురించి ఏమన్నారో చూద్దాం. అది క్రీస్తు శకం ముప్పై లేదా ముప్పై రెండవ శతాబ్దం. యూదా మత బోధకులంతా ధర్మశాస్త్రం పట్టుకుని మేము అబ్రహాము సంతానం, మేము దేవుని పిల్లలం అనుకుంటూ యేసుక్రీస్తుని చంపుదాం అనుకుంటున్న సమయం. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఎవరి వర్గాల్లో వారు గొప్ప పేర్లు కలిగి ఉన్న జనాలు. ఒక వర్గం మా సిద్ధాంతం కరెక్ట్ అంటారు, ఇంకో వర్గం మాదే కరెక్ట్ వాళ్ళు తప్పు అంటారు, ఇంకో వర్గం రెండూ తప్పే మాదే కరెక్ట్ అంటారు. చివరికి మళ్ళీ అందరూ దేవుని పిల్లలం, మాకే బైబిల్ తెలుసు, మాకే పాత నిబంధన తెలుసు, మాకే మర్మాలు తెలుసు అని అంటారు. ఇది ఆ కాలం నాటి యూదా మత బోధకుల పరిస్థితి. సింపుల్గా చెప్పాలంటే మన కాలంలో కొంతమంది బోధకులు ఎలా ఉంటారో ఆ కాలంలో అలా యూదులకు పాస్టర్లు అనుకుందాం. నేనిప్పటికిప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన ఒక పాస్టర్ని చూపించి పలానా వ్యక్తి పాపిష్టోడు అంటే మీరేమంటారు? బాబోయ్, ఎన్ని తిట్లో, ఎన్ని కామెంట్లో, ఎన్ని బెదిరింపులో, కొట్టడానికి వచ్చినా పెద్ద ఆశ్చర్యమేం కాదు. అలాంటి ఫేమస్ యూదా పాస్టర్లనే ఆ కాలంలో ఏమన్నారో తెలుసా? లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి, ఆదివారమున తెల్లవారుచుండగా తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికేమీయూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలబడిరి. వారు భయపడి ముఖములను నేలమోపియుండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెదుగుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచియున్నాడు. ఆయన ఇంక గలిలయలో ఉండినప్పుడు మనుష్యకుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో చెప్పారు. ఈ ఏడో వచనంలో ఉన్న పాపిష్టి మనుషులు ఎవరో తెలుసా? యేసుక్రీస్తుని చంపాలని ఎవరైతే చూశారో వాళ్ళు. యేసుక్రీస్తుని చంపాలని చూసింది ఎవరో చూద్దాం. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్యకుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును. మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, యెరూషలేము పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత, వీళ్ళెవరో మనకు తెలుసు. ఆ కాలంలో యూదులకు బోధించే బోధకులు, పాస్టర్లు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము పద్దెనిమిదో వచనంలో యేసుక్రీస్తు అంటున్న మాట మరో విధంగా చూస్తే యూదులకు మెస్సయ్య గురించి బోధించే యూదా పాస్టర్లే ఆయనను చంపడానికి పట్టుకున్నారు. రోమీల కంటే ముందే క్రీస్తుని చంపాలనే ఆలోచన యూదా బోధకులు కలిగి ఉన్నారు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఏడో వచనంలో రాయబడ్డ పాపిష్టి మనుషులు ఎవరో కాదు, యూదులకు బోధించే బోధకులే. ఇరవై నాలుగు గంటలు లేఖనాలు పరిశోధన చేసే శాస్త్రులు, ధర్మశాస్త్రాన్ని బోధించే పరిసయ్యులు, సద్దూకయ్యులు. రోమీయుల సంగతి తర్వాత, అసలు ముందు ఆయనను చంపాలి అనుకున్న పాపిష్టి మనుషులు ఎవరో కాదు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పద్దెనిమిదో వచనం. అక్కడ మనుష్యకుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణశిక్ష విధించి. గమనించాలి, వాళ్ళని పాపిష్టి మనుషులు అన్నది ఎవరో కాదు, ముఖ్యంగా ఆ మాట అన్నది ఎవరో కాదు, అసలు వాళ్ళు ఈ లోకానికి చెందిన వాళ్లే కాదు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఇందును గూర్చి వారికేమీయూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి. ఏడో వచనంలో మనుష్యకుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి అనే విషయాన్ని చూస్తాం. ఈ విషయాన్ని నేనెందుకు ఇంతగా నొక్కి చెప్తున్నానంటే, యూదా పాస్టర్లని పాపిష్టి మనుషులు అన్నది పరలోకపు జీవులైన దేవదూతలు. పాత నిబంధన బోధించే యూదా మత పెద్దలు దేవదూతల దృష్టికి పాపిష్టి వాళ్ళలాగా కనపడ్డారు. బోధించే స్థానంలో ఉన్న మత పెద్దలు పరలోకానికి పాపిష్టి వాళ్ళలాగా కనపడుతున్నారు. మేము దేవుని ప్రజలం అంటున్న యూదులు, మా ప్రవక్త మోషే, మేము అబ్రహాము సంతానం, మాకే పాత నిబంధన తెలుసు, మా సిద్ధాంతమే కరెక్ట్ అనుకుంటున్న యూనివర్సిటీ బోధకుల్ని, ఆ కాలం నాటి పాస్టర్లని దేవుని వాక్యం పాపిష్టి మనుషులు అంటుంది. ముఖ్యంగా దేవదూతలు పలికిన మాటలివి. అంటే ఒక విషయం జాగ్రత్తగా గమనించాలి. Jesus Christ అనగా వాక్యం. దేవుని వాక్యాన్ని ఎవరైతే చంపుతారో వాళ్ళు పరలోక జీవులైన దేవదూతల దృష్టిలో పాపిష్టోళ్లలాగా ఉన్నారు. మొదటి రాకడలో దేవుని వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ఎలా చంపబడ్డాడో తెలుసా? యూదులు వాళ్ళ కళ్ళెదురున్న లేఖనాలు చూడలేని గుడ్డితనంలో ఉండడం చేత దేవుని వాక్యం చంపబడింది. మన కాలంలో కూడా అలాంటి పాపిష్టోళ్ళు చాలామందే ఉన్నారని చెప్పడానికి నేను సందేహించడం లేదు.
అంటే ఇప్పుడు మా చుట్టూ ఉన్న మా పాస్టర్లు పాపిస్టోళ్ళు అంటున్నారా బ్రదర్ మీరు అని కోపం తెచ్చుకోకండి. నేను అలా చెప్పడం లేదు. దేవుని వాక్యాన్ని ఎవరైతే చంపుతారో అతను పాస్టర్ అయినా కానీ పరలోకం దృష్టిలో పాపిగా ఉన్నాడని చెప్తున్నాను. దయచేసి గమనించండి, ఇక్కడ నేను ఎవరికీ తీర్పు తీర్చడం లేదు. పరలోకం దృష్టికి మనం ఎలా ఉన్నామో చెప్పాలనుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని చంపుతున్న బోధకులు ఈ కాలంలో కూడా చాలామందే ఉన్నారు. వాళ్ళని వెనకేసుకొచ్చే ప్రజలు కూడా లక్షల్లో ఉన్నారు. యేసుక్రీస్తుని చంపడానికి యూదా బోధకులు ప్రణాళికలు వేస్తే వాళ్ళని వెంబడించే ప్రజలు ఏం చేశారో తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవయో వచనం నుంచి, ప్రధాన యాజకులను పెద్దలును బరబ్బను విడిపించమని అడుగుటకును యేసును సంహరించమనుటకును జనసమూహములను ప్రేరేపించిరి. అధిపతి ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బనే అంట్రి. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా సిలువ వేయమని అందరూనూ చెప్పిరి. యేసుక్రీస్తును చంపండి చంపండి అని కేకలు వేశారు. ఆ కాలం నాటి యూదా బోధకులు వాళ్ళని వెంబడించి వాళ్ళు చెప్పినట్టు చేసే యూదులు పరలోక రాజ్యం దృష్టికి పాపిష్టోళ్లలాగా ఉన్నారు. దేవునికి ప్రియమైన జనాంగం అని భక్తి చేసుకుంటున్న ఆ కాలం నాటి ఆచార భక్తులు దేవదూతలకి, అంటే పరలోకానికే, దేవుని రాజ్యంలో వారే కదా ఉండేది. అలాంటి వారికి యేసుక్రీస్తుని సిలువ వేసిన ఆనాటి సమాజం పాపిష్టోళ్లలాగా కనబడింది. మరి మన దగ్గర ఈ కాలంలో ఎంతమంది పాపిష్టోళ్ళు ఉన్నారు? దేవుని వాక్యాన్ని చంపుతున్న పాస్టర్లు, వాళ్ళని వెంబడించే పాపులు ఎంతమంది ఉన్నారు? గమనించాలి, నేను పలానా వాళ్ళు పాపిష్టోళ్ళని చెప్పడం లేదు. దేవుని వాక్యాన్ని చంపే పాపిష్టోళ్ల గురించి చెప్తున్నాను. ఆ పాపిష్టోళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మీరు కూడా పాపిష్టోళ్లే. ఈ కాలంలో ఆ పాపిష్టోళ్ళు ఎవరో చూద్దాం. ఇక్కడ అన్యుల గురించిన విషయం కాదు, యేసుక్రీస్తుని దేవుడిగా నమ్మేవారి గురించే చెప్తున్నాను. మొదటి రాకడలో యేసును రోమీయులకు చంపడానికి అప్పగించింది పాత నిబంధన పట్టుకుని దేవుణ్ణి నమ్మే భక్తులే, అన్యులు కాదు. దేవుని భక్తులే దేవుని కుమారుణ్ణి చంపండి అని అన్యులైన రోమీయులకు అప్పగించారు. ఇప్పుడు ఆయన వాక్యం చంపబడుతుంది బయట వారి వలన కాదు, బైబిల్ చేతిలో పట్టుకున్న పాస్టర్ల వలనే. ఎలా అంటారా? అయితే ముందు మనకి వాక్యాన్ని చంపడం అంటే ఏంటో తెలియాలి. ఆ కాలం నాటి యూదా బోధకులు యేసుక్రీస్తుని ఎందుకు చంపాలనుకున్నారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. లూకాసువార్త పదకొండవ అధ్యాయము నలభై రెండవ వచనం, అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ పదవ వంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది. అయ్యో పరిసయ్యులారా, మీరు సమాజ మందిరంలో అగ్రపీఠములను సంతవీధులలో వందనములను కోరుచున్నారు. అయ్యో, మీరు కనబడని సమాధుల వలె ఉన్నారు, అవి సమాధులని ఎరుగరనెను. ఈ వచనాలు పరిసయ్యుల వేషధారణను వివరిస్తున్నాయి. వాళ్ళు చిన్న చిన్న ఆచారాలను పాటిస్తున్నారు, కానీ ముఖ్యమైన విషయాలైన న్యాయం, దేవుని ప్రేమ, నిస్వార్థ సేవ వంటి వాటిని విస్మరిస్తున్నారు. వాళ్ళు ప్రజల ముందు గొప్పగా కనిపించడానికి, గౌరవం పొందడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఉదాహరణకు మందిరంలో ముఖ్యమైన స్థానాల్లో కూర్చోవడానికి, మార్కెట్లలో ప్రజల వందనాలు అందుకోవడానికి ఇష్టపడతారు.
వాళ్ళు మృతమై ఉన్నవాళ్ళు. అంటే పైకి అందంగా కనిపించినా లోపల మంచితనం పాడైపోయిన సమాధుల్లాంటి వాళ్ళు. వాళ్ళ నిజ స్వరూపం తెలియకుండా ప్రజలు వాళ్ళను అనుసరిస్తారు. కానీ వాళ్ళ ఆత్మ మంచిది కాదు, మంచిగా కనిపిస్తారంతే. నలభై ఐదో వచనంలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు యేసుతో, బోధకుడా, ఈ మాటలు చెప్పి మమ్మల్ని కూడా నిందిస్తున్నావు కదా అని అడుగుతాడు. ఎందుకంటే పరిసయ్యుల గురించి యేసు చెప్పిన మాటలు వాళ్లకు వర్తిస్తాయని అతనికి తెలుసు. యేసు ఇలా సమాధానం ఇస్తాడు, అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మీరు ప్రజల మీద మోయలేని బరువులను మోపుతారు, కానీ మీరు వాటిని కనీసం ఒక వేలితోనైనా ముట్టరు. అంటే వాళ్ళు ప్రజలకు చాలా కఠినమైన నియమాలు, కట్టుబాట్లు విధించి వాటిని పాటించమని బలవంతం చేస్తారు. కానీ వాళ్ళ సొంత జీవితంలో వాటిని పాటించరు, లేదా వాటిని సులభతరం చేయటానికి ఎలాంటి ప్రయత్నం చేయరు. ప్రజలు ఆ బరువులతో సతమతమవుతుంటే వాళ్ళు ఏమాత్రం పట్టించుకోరు. నలభై ఏడో వచనంలో యేసుక్రీస్తు ఇంకా ఇలా అంటారు, అయ్యో మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులను మీరు కట్టిస్తున్నారు. అంటే వాళ్ళ పూర్వీకులు దేవుని తరపున మాట్లాడిన ప్రవక్తలను తిరస్కరించి హింసించి చంపారు. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రోపదేశకులు ఆ ప్రవక్తలకు గౌరవం ఇస్తున్నట్లుగా సమాధులు కట్టించడం, స్మారకాలు నిర్మించడం వంటివి చేస్తున్నారు. కానీ వాళ్ళ హృదయాలు మారలేదు. వాళ్ళు ఆ ప్రవక్తలను చంపిన వాళ్ళలాగే ఉన్నారు. ఇది కూడా వాళ్ళ వేషధారణకు నిదర్శనం. ప్రజల ముందు మంచివారిగా కనిపించడానికి ప్రయత్నిస్తారు, కానీ నిజానికి వాళ్ళలో మార్పు లేదు. యాభై మూడో వచనం, ఆయన అక్కడ నుండి వెళ్ళినప్పుడు శాస్త్రులను పరిసయ్యులను ఆయన మీద నిండ పగబట్టి ఆయన మీద నేరము మోపవలనని ఉండి, యాభై నాలుగో వచనం, ఆయన నోట నుండి వచ్చు ఏ మాటనైనను పట్టుకొనుటకు పొంచి వెదుగుచూ చాలా సంగతులను గూర్చి ఆయనను మాట్లాడింపసాగిరి. మొదటి రాకడలో యూదా మతబోధకులు యేసుక్రీస్తును ఎందుకు చంపాలనుకున్నారో గమనించారా? యేసుక్రీస్తు ఆ కాలం నాటి బోధకుల బుద్ధి బయటపెట్టాడు. వాక్యం ఎప్పుడైతే వాళ్ళ బుద్ధి బయటపెట్టడం మొదలుపెట్టిందో వాళ్ళు వాక్యాన్ని చంపడానికి మార్గాలు సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికీ అదే జరుగుతుంది. ఎవరైనా ఒక వ్యక్తి మీకు నచ్చిన పాస్టర్ని, వాక్యాన్ని చంపే పాస్టర్లని సరిచేస్తూ మాట్లాడితే కొట్టడానికి వెళ్లే చేతులు ఎన్నో ఉన్నాయి. ఫోన్లు చేసి బెదిరించే వాళ్ళు, నోటుకొచ్చినట్టు తిట్టేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు ఆ కాలం నాటి యూదులకు తేడా ఏమీ లేదు. ఆనాడు వాక్యమయ్యున్న యేసుక్రీస్తు యూదా బోధకుల చేతిలో చంపబడ్డాడు. ఈనాడు వాక్యం క్రైస్తవ బోధకుల, క్రైస్తవ ప్రజల చేతిలో చంపబడుతుంది. మీరు గనక వాక్యాన్ని చంపే బోధకుల వెంట వెళ్తే వాళ్లతో పాటు మీరు కూడా దేవదూతల దృష్టికి, పరలోకం దృష్టికి పాపిష్టోళ్లలాగే ఉన్నారు. ఈ సమాజం మనల్ని మంచోడు అనాలి లేదా చెడ్డోడు అనాలి. అసలు ఈ భూమి మీద ఉండని జీవులు వాక్యాన్ని చంపుతున్న వాళ్ళని చూసి పాపిష్టోళ్ళు అనడం ఏంటి? అయితే అన్న మీరు మంచోళ్ళ, అంత పరిశుద్ధులా అంటారేమో. చాలా చెడ్డోళ్ళం, మాలో ఏ మంచి లేదు, దేవుని కృప అని చెప్పగలం. కానీ వాక్యాన్ని చంపే పాపిష్టోళ్ళం అయితే కాదు. మీరు ఏ గుంపులో ఉన్నారో ఆలోచించండి. వాళ్ళు కరెక్ట్, వీళ్ళు కరెక్ట్ అని నేను మీకు చెప్పడం లేదు. యేసుక్రీస్తుని నమ్ముతూ బైబిల్ పట్టుకున్న మీరు ఏ గుంపులో ఉన్నారో ఆలోచించండి. వాక్యాన్ని చంపే పాపిష్టోళ్ల గుంపులో ఉన్నారా, లేదా వాక్యం కోసం జీవించే పరిశుద్ధుల గుంపులో ఉన్నారా? క్రైస్తవ మార్గం ఎరుగని కొత్త బోధలు పుడుతున్నాయి. అపోస్తులు మనకి ఇవ్వని సిద్ధాంతాలు ప్రకటించబడుతున్నాయి.
మేమే జ్ఞానులం అంటున్నారు. మా యూనివర్సిటీకి రండి, బైబిల్ మాకే తెలుసు అంటున్నారు. దేవుని వాక్యం చెప్పని ఆచారాలతో, పండుగలతో, అబద్ధపు సాక్ష్యాలతో, అబద్ధపు ప్రవచనాలతో, అబద్ధపు సంఘ సిద్ధాంతాలతో ప్రజల్ని మోసం చేస్తున్న సేవకులతో పాటు ఏకీభవిస్తున్నప్పుడు వాళ్లతో పాటు మీరు కూడా పాపిష్టుల గుంపులోనే చేరుతున్నారు. క్రైస్తవులయ్యుండి మనలో మనమే ఇలా కొట్టుకుంటే ఎలా అనుకుంటున్నారా? అలా అస్సలు అనుకోకండి. అలా మౌనంగా ఉండి ప్రతి బోధను నెత్తిన పెట్టుకున్నాము. ఇక దించాల్సిన సమయం వచ్చింది. నవ్వుల పాలవుతున్న క్రైస్తవ మార్గాన్ని సరిచేసుకోవాల్సిన సమయం వచ్చింది. అదెప్పుడంటే మనం వింటున్న బోధలు, చూస్తున్న పరిచర్యలు, ఆచారాలు, పండుగలు, సిద్ధాంతాలు వాక్యానుసారంగా ఉన్నాయో లేదో పరిశీలన చేసినప్పుడు మాత్రమే. వాళ్ళ పిలుపు వేరండి, వీళ్ళ పిలుపు వేరండి, మా దర్శనం, మా పరిచర్య వేరంటారేమో. సార్ పాస్టర్ గారు, అపోస్తుల కంటే గొప్ప పిలుపు మీకుందా? వాళ్లకు మించిన పరిచర్య మీది? ఎవరు ఎంతటి గొప్పవాళ్లైనా సరే ఇవ్వబడిన ఆజ్ఞ, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఆ సువార్తకు మూలరాయి Jesus Christ. ఎవరైనా సరే ఆ మూలరాయితోనే కట్టాలి. శిష్యులు వేసిన పునాది వేయాలి. ఆ పునాది కాకుండా వేరే పునాది వేసేవాళ్ళు వాక్యాన్ని చంపేవాళ్లే. మొదటి రాకడను గమనించండి. పాపంలో ఉన్న సమరయ స్త్రీ, మగ్దలేనే మరియా, జక్కయ్య, శిష్యులు వీళ్ళంతా యేసును వెంబడించారు. పరిశుద్ధులు అనుకుంటున్న పాపిష్టి వాళ్ళు యేసుక్రీస్తును తిరస్కరించారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మనమంతా బయట పేరున్న పాస్టర్లను చూసి ఆహా ఓహో, ఏం చర్చి, ఏం జనం, ఏం మ్యూజిక్, ఎంతమంది పాస్టర్లకు ట్రైనింగ్ ఇచ్చాడో అసలు, అబ్బా ఏం జోకులు, ఏం నవ్విస్తున్నాడో అసలు, ఏం అక్కమ్మ ముచ్చట్లో అసలు, అది ఇది అనుకుంటున్నప్పుడు ఆయన ఏ గుంపులో ఉన్నాడో మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్త. వాక్యాన్ని చంపే బోధల్ని వింటున్నారా లేక వాక్యానుసారంగా జీవించే బోధల్ని వింటున్నారా? మన గురించి సమాజం ఏమనుకున్నా ఏమనుకోకపోయినా కానీ పరలోకం అనుకుంటుంది అనే విషయం గుర్తించండి. Jesus Christ కాలంలో పరిసయ్యులు, శాస్త్రులు ప్రజలను మోసం చేసినట్లుగా ఈనాడు కూడా అనేక మంది దేవుని సేవకులు అని చెప్పుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. వాక్యాన్ని వక్రీకరిస్తూ తమ సొంత లాభాల కోసం, పేరు ప్రఖ్యాతల కోసం దేవుని నామాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజలకు ఇష్టమైన, చెవులకు ఇంపుగా ఉండే బోధలతో, అద్భుతాల పేరుతో, ఆశీర్వాదాల బోధలతో వారిని ఆకర్షిస్తున్నారు. ప్రతి క్రైస్తవుడు వ్యక్తిగతంగా దేవుని వాక్యాన్ని చదివి, ధ్యానించి, ప్రార్థించి సత్యాన్ని తెలుసుకోవటం చాలా అవసరం. ఈ బోధ నిజమేనా అని లేఖనాల వెలుగులో పరీక్షించడం మనందరి బాధ్యత. బెరయా ప్రజల అపోస్తలుల బోధలు కూడా లేఖనాలకు అనుగుణంగా ఉన్నాయా అని పరీక్షించినట్లుగా మనం కూడా ప్రతి బోధను పరీక్షించాలి. అంతేకాని వారంలో ఒక ఫాస్టింగ్ ప్రేయరు, ఒక సండే సర్వీస్ చూసుకున్నా మనం క్రైస్తవంలో అనుకుంటే మీరు భ్రమలో ఉన్నట్టే. నువ్వు ప్రతి వారం చర్చికి వెళ్ళినంత మాత్రాన క్రైస్తవుడు అవ్వమని గుర్తుంచుకో. వారం అంతా నీ శరీరంతో పాపం చేస్తూ వారంలో ఒక్కరోజు ఆహా అల్లెలూయా అని చేతులెత్తి ప్రార్థన చేస్తే నువ్వు ఏ గుంపులో ఉన్నావో నువ్వు ఆలోచించుకోవాలి. నిన్ను నవ్వించే, నిన్ను కవ్వించే, నీకు ముచ్చట్లు చెప్పే బోధలను నువ్వు గమనించాలి. ధనార్జన కోసమే సంఘాన్ని కట్టిన సేవకుని నువ్వు జాగ్రత్తగా గమనించాలి. భుక్తి కోసం పాస్టర్లైన బోధను నువ్వు గమనించాలి. ఎందుకంటే ఒక దినము రాబోతుంది, అప్పుడు మనమందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి.
ఆ దినాన మన సంఘం పేరు, మన పాస్టర్ కీర్తి, మనం ఎంతమందిని ఆకర్షించాము అనేవి కాదు. మనం దేవుని వాక్యాన్ని ఎంతగా పాటించాము, దేవుని వాక్యానికి ఎంత విధేయత చూపించాము, లోబడ్డాము అనేదే లెక్కలోకి వస్తుంది. మా పాస్టర్ అలా చెప్పాడు, మా యూనివర్సిటీ అలా బోధించిందంటే కుదరదు. నీ బుద్ధి ఎక్కడికి పోయింది? నీ చేతికి బైబిల్ ఇచ్చా కదా, నువ్వెందుకని పరిశీలనలు చేయలేదు అని అడిగితే ఏం చెప్తాం మనం? ఆది కాండంలో అవ్వకు పండు తిను అనే అబద్ధబోధ బోధించబడుతున్నప్పుడు తను పరిశీలన చేయలేకపోయింది, మరణంలోకి వెళ్ళింది. ఇప్పుడు సంఘంగా ఉన్న మనం మనకు బోధించబడుతున్న విషయాలను పరిశీలన చేయలేకపోతే మరణం వైపే వెళ్తాం. క్రైస్తవ బోధల్లో ఉన్న తప్పుల్ని వాక్యానుసారంగా సరిచేయడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం వాళ్ళ కంటికి పాపుల్లాగా కనపడతాం. కానీ వాళ్లే పరలోక రాజ్యం దృష్టిలో ఘోరమైన పాపుల్లాగా ఉన్నారనే సంగతి తెలియని గుడ్డితనంలో ఉన్నారు. సత్యం కోసం, దేవుని కోసం నిలబడడానికి వెనుకంజ వేయకండి. వాక్యం కోసం నిలబడే ఒక్కడున్నా కానీ పరలోక సైన్యం మొత్తం నీ కోసం దిగొస్తుంది. లోకం మనల్ని వేలెత్తి చూపినా, తప్పుగా అర్థం చేసుకున్నా పరలోకం మొత్తం మన వైపే ఉందని జ్ఞాపకం ఉంచుకో సోదరా సోదరి. Jesus coming soon, so be prepared.